నేను ఒక అమ్మాయిని ప్రేమించాను ఆ అమ్మాయికి నేను అంటే ఇష్టం లేదు ఆపుగురు కేసు అర్థమైపోయింది దేవదాసు లెవెల్లో ఒక డైలాగ్ ఇస్తాను విను ఆడదాన్ని మగాడైనా మగాన్ని ఆడదైనా ప్రియుణ్ణి ప్రియురాలైనా ప్రియురాల్ని ప్రియుడైనా పెళ్ళాన్ని మొగుడైనా మొగుణ్ణి పెళ్ళామైనా లొంగ తీసుకోవాలి అంటే దానికి ఒకటే మార్గం సస్తానని బెదిరించడం ఆడదైతే ఏ నుయ్యో పోయో చూసుకుంటానంటుంది మగాడైతే మిగతా మార్గాలు వెతుక్కుంటానంటాడు హా అండ్ చేత టోటల్ గా చెప్పొచ్చేది ఏంటంటే తను చస్తానని తెలిస్తే ఎవరికైనా పుట్టేది దిగులు తన కోసం చస్తానని తెలిస్తే ఎవరికైనా పుట్టేది జాలి ప్రేమ ఆ రూట్ లో వెళ్ళామంటే ప్రేమ అభిషేకం లెవెల్ లో కొట్టచ్చు అంతే గురు పోలీసు బాసు ఈ యమధర్మరాజు అవతారం ఏంటి దేశంలో సంఖ్యలకు కూడా కరువు వచ్చిందా తాడట్టుకు బయలుదేరావు ఏం చేయమంటావు బాసు నా బతుకు అయిపోయింది అబ్బా అంత బరువు డైలాగ్ కొట్టావంటే ఫ్లాష్ బ్యాక్ చాలా ఉందనమాట అదంతా వినే ఓపిక లేదు గాని తీరిక చూసుకుని నేనే కబురేడతా వెళ్ళిరా అంతవరకు నేను బతుకుంటాను లేదు బహుశా ఇదే మన చివర కలే కావచ్చు ఇదెక్కడి గొడవయ్యా ఏదన్నా లాకప్ మటర్లో ఇరుక్కున్నావా లేదు బాసు సాయంకాలం దాకా టైం ఇచ్చాను అమ్మాయికి ఇవాళ ఏడున్నర లోపల లభ్యం అని చెప్తే ఓకే లేదా టీవీలోను రేడియోలోను ఇప్పుడే అందరూ వార్తని అది జరిగే పని కాదులే ఏమిటి నీకు ఇంకా నమ్మకం కలగలేదా ఇదిగో ఉరితాడు ఇది విషం ఇది నిద్ర మాత్రం తీసా ఇది ఏవి కాకపోతే ఏ బస్సు కింద రైలు కింద దూకి చచ్చిపోతాడు స్కీమ్ అంతా బాగానే ఉంది కిలో రెండు రూపాయల బియ్యం పథకం అంతా అట్రాక్టివ్ కూడా ఉంది అయినా ఈ సోది నాకెందుకు చెబుతున్నట్టు ఒకవేళ నేను రేపు ఆత్మహత్య చేసుకుంటే నేను సాక్ష్యం చెప్పాలా బోఫోర్స్ గొడవలో నాన్న తల పెట్టొచ్చు కానీ పోలీస్ కేసులో మాత్రం వేలు కూడా పెట్టను అక్కర్లేదు నా ఆస్తి నువ్వే తీసేసుకో ఆస్తి నీ దగ్గరే ఉందయ్యా చెంబు చెప్పాలా తప్ప పై రాబడేమన్నా బ్యాంకు లో దాచావా అటువంటిది ఉంటే పట్టుకొచ్చాయి దరదల్లాడించేస్తాను ప్రస్తుతానికి జేబులో ఏమాత్రం ఉంది ఓ ఉంటుంది అక్కడ కాదు పరుసు చూడు నీ చాదేలాగూ గ్యారంటీ లేదు ఇచ్చేదేదో నోట్ అయ్యు వస్తా తప్పు ఆత్మహత్యవాడు వస్తా అనకూడదు అనాలి పో చెప్పింది గుర్తుంది కదూ ఇదిగో సాయంకాలం వార్తల లోప లవ్ యూ అని చెప్పకపోతే నేను అంతే ఆ వార్తల లోప ఐ లవ్ యూ అని చెప్పకపోతే నేను ఠా అంతే అబ్బాబా ఈ ఆత్మహత్య వార్తలతో వచ్చింది చావు ముందు చెత్త వార్తలన్నీ పక్క చూస్తే కానీ పంట వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారా ఎవరు నువ్వు అనవసరంగా ఎందుకు కంగారు పడతావు ముందు కాఫీ తాగు తను అవునన్నా కాదన్నా నువ్వు ఎలాగో చావు అది నాకు తెలుసు నైంటీ నైన్ పర్సెంట్ మన ఐడియా సక్సెస్ అవ్వాలి మరి చూద్దాం ఎలాగో టైం అవుతుందిగా అబ్బే ఓనే వని ఇబ్బందులు ఉంటే ఇంటికి వెళ్ళిపోమ్మ న్యూస్ ఎవరైనా చదువుతారు అది నేనే చదవాలి నేనే చదువుతాను సార్ నమస్కారం ఈ నాటి వార్తల్లోనే ముఖ్య అంశాలు ఐ లవ్ యూ లు దాకా జనం ఏడుస్తుంటే ఉన్నదాన్ని దాకా నీకు నిద్ర పట్టలేదు అనమాట అలా చూస్తావమ్మా ఇంటికి వెళ్లి రేపటి నుంచి మరి పెళ్ళిప్పుడు ఎప్పుడో ఎందుకు రెండు పెళ్లిళ్ళు ఒకేసారి గడిపించేద్దాం ఖర్చు ఖర్చు కలిసి వస్తుంది సరే మా తగ్గుతుంది ఏమంటారు బాబు గారు అలాగే మనకి ఆలస్యం ఎందుకు పంతులు గారు మా అమ్మాయికి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయికి మా అబ్బాయి పోస్టల్ కవర్లకి స్టాంపుల్లాగా బలంగా అతుక్కుపోయేటట్టుగా గట్టి ముహూర్తం నిర్ణయించండి అబ్బాయి గారు ఏదో లోపలికి రా ఆగా ఎందుకైనా మంచిది లోపలికొడుకురా పెళ్లి కూతురా అన్నవి పెళ్లి కొడుకువి బాగున్నా అనయ్య రి ఓ ఉత్తర మొక్కన వేయకుండా హఠాత్తుగా ఊడిపడ్డా ఏ రాకుండా ఉంటే బాగుండేదా అదేమిటి లేకపోతే ఏమిటి మీ ఇష్టానికి మీ సంబంధాలు చూసి ఖాయం చేసుకోవడానికి నాకు ఇప్పుడు ఈ పెళ్లికి తమ అభ్యంతరం తెలుసుకోవచ్చా కొడుకు గారు నేను వేరే అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను మాటిచ్చాను ఇక్కడ నేను మరొకరికి మాటిచ్చాను ఎవరిని అడిగిచ్చారు నిన్ను కనేటప్పుడు నీ అనుమతి తీసుకునే కందా మీ అమ్మ నిన్ను అడిగే నేను నిన్ను పెంచానా నువ్వు ఏడుస్తున్నప్పుడు నిన్ను అడిగే జాళ పాడిందా మీ అమ్మ నీ పెర్మిషన్ తీసుకుని నిన్ను అడిగి నీకు చదువు సంగతి చెప్పించానా ఇన్ని సంవత్సరాలు అక్కర్లేని ఈ అనుమతులు అర్జులు ఇప్పుడు ఇప్పుడు కావాల్సి వచ్చాయారా ఏం మాట్లాడమే అది ఇది ఒకటేనా నా పెళ్లి నా ఇష్టం నువ్వు జానికి ఈ పోస్ట్ మాస్టర్ కి నీ కొడుకు కొత్తగా పోస్టల్ రూల్స్ నేర్చుకున్నాడే జానికి కన్న కొడుకు పోస్ట్ కార్డు లాంటివాడు కార్డు బజార్లో ఎవరైనా కొనుక్కోవచ్చు దాని మీద ఏదైనా రాసుకోవచ్చు కానీ ఒక్కసారి డబ్బాలో వేసిన తర్వాత రాసుకున్న వాడికి ఏ అధికారాలు ఉండవు కానీ అందుకున్న వాడికి అన్ని హక్కులు ఉంటాయి కాకపోతే ఈ కార్డుకి మనమే ఎక్కువ బేరింగ్ వచ్చింది దానికి అంతే కదా నువ్వు రైట్ బాబు నువ్వే రైట్ బిడ్డల మీద మమకారం ఉండొచ్చు కానీ అధికారం ఉంటుందని ఊహించుకోవడం తప్పని తెలియక నా కొడుకు పెళ్లి నా ఇష్టం అనుకున్నాను తండ్రికి చేయించుకోవడం తప్పు చేశాను బాబు వచ్చా ఐఎం సారీ ఐఎం వెరీ సారీ పెళ్లి కార్డు అంటే అది మాత్రం ఆయన కూతురు కదా ఆయన కూతురు ఆయన ఇష్టం నాకెందుకు అది నా కూతురే అవునరా అది నా కూతురే నువ్వేదో ఉద్ధరిస్తావని నేను నా కూతురు కనలేద్రా ఇంత రా చేసి నా కొడుకుని దేవరించే అసమర్థులు కూడా కాదు నేను పోరా నీ బతుకుని ఇష్టోద్యోగం చేసుకో అయితే కాళ్ళు కడిగి కన్యాదానం చేసినప్పుడు నీతో రక్తం పుట్టిన పాపానికి నీ చెల్లెల మీద అక్షంతలు వేయడానికి పెళ్లి కూడా నువ్వు రాలక్కర్లేదు ఇంకా సరిగిన తర్వాత వీడు నా కొడుకు కాదు నేను వాడి తండ్రినే కాదు ఇంట్లో బయటికి పోరా ఒక్కతే కాకపోతే నువ్వు కూడా తోడతావా పళ్ళు రాలిపోతాయి నోరు మూసుకో లోపలికి వెళ్ళు నువ్వేంటి ఇంకా ఇక్కడే నిలబడ్డావు ఆ పోలీసు వాడేదో నిన్ను నెత్తినెక్కించుకుని ఊరెక్కుతాడు అనుకున్నావు ఏడి ఇప్పుడు రమ్మను